భీకర యుద్ధంలో కర్ణుడిని అర్జునుడు సంహరించాడని సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ అన్నారు. కర్ణుడు వేసిన దివ్యాస్త్రాలను అర్జునుడు విఫలం చేశాడని, అలాగే అర్జునుడు వేసిన దివ్యాస్త్రాలను కర్ణుడు విఫలం చేశాడని తెలిపారు. స్థానిక టీనగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యాన బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ నిర్వహిస్తున్న అరవై రోజుల సంపూర్ణ మహాభారత ప్రవచన యజ్ఞం ప్రతిరోజు సాయంత్రం దిగ్విజయంగా కొనసాగుతుంది. షణ్ముఖ శర్మ నలభై ఎనిమిదవ రోజు ప్రవచనం కొనసాగిస్తూ భీముడు దుశ్శాసనుడు మధ్య నువ్వా నేనా అన్నట్లు యుద్ధం సాగిందన్నారు. ఒకరికొకరు పోటాపోటీగా బాణాలతో యుద్ధం సాగించారని తెలిపారు. భీముడు గదను విసరడంతో దుశ్శాసనుడు పడిపోవడంతో వెంటనే అతడి మీదకి భీముడు దూకి రెండు చేతులు విరిచేసి వక్షస్థలం చీల్చి హతమార్చాడని, మరోపక్క యుద్ధభూమిలో కర్ణార్జునుల మధ్య భయంకరమైన యుద్ధం జరిగిందని సామవేదమన్నారు. విప్రుని శాపం కారణంగా కర్ణుడి రథచక్రం భూమిలో కూరుకుపోతే రథచక్రాన్ని తీస్తూనే యుద్ధం కొనసాగిస్తాడు. అప్పుడు అర్జునుడు దివ్యాస్త్రం జోడించి బాణం ప్రయోగించడంతో కర్ణుడు ప్రాణాలు కోల్పోయాడని తెలిపారు. కర్ణపర్వం శ్రవణం చేస్తే వచ్చే ప్రయోజనాన్ని సామవేదం తెలియజేశారు.
వాసుదేవమయమైన సభా సదస్సుకి శవనీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ వేదవ్యాస భగవానులు మనకు ప్రసాదించిన శ్రీమన్ మహాభారత మహేతిహాసంలో కర్ణపర్వంలో మనం ఉన్నాం. ద్రోణవధ అనంతరం కర్ణుడు సర్వసేనాధ్యక్షుడిగా ఉండగా కౌరవులు మహా ఉత్సాహంతో యుద్ధానికి పాల్గొన్నారు. అదేవిధంగా ధృష్టద్యుమ్నుడి అధ్యక్షతలో సేనాధ్యక్షతలో ఇటు పాండవసేన కూడా విజృంభిస్తున్నది. ఆ సమయంలో వారి ప్రతాపములు అనేక విధాలుగా వ్యాసులు వారు వర్ణిస్తున్నారు. దీన్నంతటినీ ధృతరాష్ట్రునికి సంజయుడు తెలియజేస్తున్నట్టు అంశం ఇది. నిన్నటి రోజున అర్జునుడు వచ్చి అశ్వత్థామని ఎదుర్కొన్న విధానాన్ని చెప్పుకున్నాం. అర్జును యొక్క పరాక్రమంకి నిలవలేక అంతసేపు గొప్ప యుద్ధం చేసినప్పటికి కూడా అశ్వత్థామ యుద్ధం నుండి వైదొలగాడు. ఆ వెళుతున్నప్పుడు ఆయన అనుకున్న విషయం ఏంటంటే, జానన్ జయం నియతం వృష్ణివీరే ధనంజయే చాంగిరసాం వరిష్ఠ. అంగిరస గోత్రానికి చెందిన అశ్వత్థామ అనుకుంటున్నది ఏమిటంటే, వృష్ణివీరుడైన కృష్ణుని యందు ధనంజయుడైన అర్జునుని యందు జయం అనేది సహజంగా ఉంది అని గట్టిగా తెలుసుకున్నవాడే అనుకున్నవాడే అని వైదొలిగాడు. ఈ సమయంలో దండధారుడు అనేటువంటి కం మగధ దేశానికి చెందిన మహావీరుడు రథ గజ అశ్వ ఈ సైన్యాలతో కృష్ణార్జునుల మీదకి వస్తున్నాడు. ఆ సమయంలో ఒక భయంకరమైన యుద్ధం అక్కడ జరిగింది. అప్పుడు కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్పింది ఏంటంటే, ముందు ఇతన్ని సంహరించి తర్వాత సంసప్తకుల దగ్గరకు వెళుదువు గాని. మాటి మాటిగా సంసప్తకులు అడ్డుకుంటూ ఉంటారు అర్జునుడిని. అది ముందు వేసుకున్న ప్రణాళిక బట్టి అని మనకు తెలుసు. మరి ఎంతమందిని సంహరించేందుకు చాలామంది ఉన్నారు. సరే, వాళ్ళని ఎదుర్కొనే ముందు ఈ దండ